కార్యక్రమం చేస్తున్న దాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నాం. సరే, వాంకిడిలో ఏదైతే ఆశ్రమ గురుకుల పాఠశాలలో శైలజ అనేటువంటి అమ్మాయికి జరిగినటువంటి అక్కడ అక్కడ అనారోగ్యం తలెత్తిందనగానే మంచిర్యాలలో మంచి ఆసుపత్రుల్లో అక్కడ ఉన్నటువంటి విద్యార్థి తల్లిదండ్రులు చెప్పినటువంటి వారు ఒక మెడికేర్ తనకు సంబంధించినటువంటి ఆసుపత్రిలోనే పరీక్షలు చేయడం కానీ వైద్య ఏర్పాటు చేయడం, వైద్య సాయం, అక్కడ విశ్రమించి విషమించింది అనారోగ్యం బా అంటే నిమ్స్కు తరలించడం. అక్కడ మా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు పోయినరు, మా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పోయి పరామర్శించ జరిగింది. దా మరణాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు వీళ్ళు. ఈరోజు ఏదైతే ఆసిఫాబాద్ ప్రాంతంలో నేను మీ ద్వారా ఒకటి అడుగుతా ఉన్న వాళ్ళు, అదే ఆసిఫాబాద్ ప్రాంతంలో వాళ్ళ హయాంలో వాళ్ళ హయాంలో ఐదుగురు పదిహేను రోజుల్లో ఐదుగురు మరణించారు. పెంచికల్పేట మండలం అల్లూరు ఆశ్రమ గురుకుల పాఠశాలలో అలం రాజేష్ గారు, కాగజ్ నగర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల గోమాస్ అశ్విని, తిర్యాని ఆశ్రమ పాఠశాలలో టేకం రమేష్, బూరుగూడ గిరిజన బాలికల డిగ్రీ కాలేజీలో సంగీత, కాగజ్ నగర్ కేజీబీలో ఐశ్వర్య. ఈ విధంగా రెండు వేల ఇరవై రెండులో కేవలం పదిహేను రోజులు వ్యవధిలో ఐదుగురు విద్యార్థులు అనారోగ్యంతో మరణించారు. ఆ రోజు మేము రాజకీయం చేయదలుచుకున్నాం. ఆ రోజు మా జిల్లా అక్కడ జిల్లా అధ్యక్షుడు విశ్వప్రసాద్ గారు వారికి అండగా నిలబడే ప్రయత్నం చేస్తూ కూడా అరెస్ట్ చేసి జైల్లో ఉంచారు తప్ప మేము ఏనాడు కూడా రాజకీయం చేయడానికి కోసం మేము ప్రయత్నం చేయలేం. కానీ ఈరోజు ఈరోజు వీళ్ళందరూ కూడా గురుకుల పాఠశాలలో ఏదో ఇబ్బంది జరుగుతుందని చెప్పండి. ఇంచుమించు నూట మూడు గురుకులాలు, స్కూల్ బిల్డింగ్స్ అన్నీ ఎమ్మెల్యేల బంధువులలో ఉన్నటువంటి సందర్భం. ఇంతకుముందు చెప్పినట్టు వెయ్యి మంది స్టాఫ్, తొమ్మిది కోట్ల రూపాయలు ఇష్టానుసారంగా ఆ రోజు ఖర్చు పెట్టినటువంటిది. అంటే వాళ్ళ హయాంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎలాంటి అనుమతులు లేకుండా చేసినటువంటి గురుకులకు సంబంధించి ఈరోజు మేము వచ్చిన తర్వాత గురుకులకు సంబంధించి రాష్ట్ర మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు నలభై శాతం నుంచి రెండు వందల శాతం శాతం వరకు పెంచినాం. అసలు మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో గురుకులాల పిల్లలు మా పిల్లల భావన మీరు వచ్చిందా అంటున్నాను. రెండు వేల పద్నాలుగులో కిలో నూనె బహుశా ఎనభై ఎనభై రూపాయలు ఉంటే మొన్న నూట ఎనభై నూట తొంభై రూపాయలు వరకు వచ్చింది. అదే కాస్మెటిక్ ఛార్జీలు, అదే డైట్ ఛార్జీలు. మేము వచ్చిన తర్వాత నలభై శాతం నుంచి రెండు వందల శాతం వరకు ఈరోజు డైట్ ఛార్జీలు పెంచినాం, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. అంతేకాదు నాణ్యమైన విద్యను అందించాలని చెప్పని మొదటి దశలో ఇరవై ఐదు ఎకరాలలో ఇంటర్నేషనల్ లెవెల్ స్కూల్స్ నిర్మాణం చేయడానికి కోసం భూమి పూజలు అయినాయి. ఇప్పుడు రెండవ దశలు కూడా జరుగుతుంది, మూడో దశలు కూడా ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఇరవై ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించి పక్కా భవనాలతోటి ఈరోజు ఇంటర్నేషనల్ స్థాయి స్కూల్ నిర్మించాలని చెప్పని కూడా ఆలోచన చేస్తుంది ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్. ఈరోజు అసలు ఈ బీఆర్ఎస్ పార్టీకి ఏ అంశం తీసుకొని ముందుకు పోవాలన్న ఆలోచన లేదు. ప్రతి అంశంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఓవైపు ఏడు లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని ధ్వంసం చేసి విధ్వంసం చేసి ఇబ్బంది పెట్టినటువంటి సందర్భం ఉన్నప్పటికీ కూడా మొదటి వారంలోనే మొదటి తారీఖున ఉద్యోగస్తులకు గౌరవ వేతనం వేసేటువంటి స్థాయి నుంచి సంక్షేమం వైపు నిరాటంగా ఎక్కడ ఆగకుండా చేస్తున్నాం, అభివృద్ధి కూడా ఎక్కడ నిరాటంగా ఆగకుండా చేస్తున్నాం. కానీ ఈరోజు ప్రెస్టేషన్లో కేటీఆర్ గారు ఏం మాట్లాడుతున్నారో మీరు చూస్తున్నారు. ప్రతిరోజు ఎక్కడో ఒకాడ నోరు పారేసుకోవడం, మన జిల్లా కలెక్టర్ గారి నుంచి మొదలు కొట్టుకుంటే జిల్లా అధికారుల నుంచి మొదలు కొట్టుకుంటే గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా ఇష్టానుసారంగా బూతు మాటలు, అసలు వాడు వీడు అనేటువంటి మాట నుంచి దిగకుండా, మేము కూడా వాడు వీడు అనొచ్చు, కానీ మాకు సంస్కారం అడ్డొస్తుందని చెప్పి ఎక్కడ కూడా మేము మాట్లాడలేదు. ఈరోజు ఇక్కడ గురుకులాలను అడ్డు పెట్టుకుని రాజకీయం చేయాలని చెప్పి చూస్తున్నటువంటి బీఆర్ఎస్ నిజ స్వరూపాన్ని మేము ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు గురుకులాలలో ఉన్నటువంటి విద్యార్థులు విద్యార్థులకు మేలైనటువంటి విద్యను అందించడంతో పాటు మేలైనటువంటి నాణ్యమైనటువంటి భోజనం అందించేటువంటి కార్యక్రమం. ఆనాడు వారానికి ఒకసారి చికెన్ ఇచ్చేటువంటి సందర్భం, ఈరోజు వారానికి రెండు మార్లు అంటే ప్రోటీన్స్ కూడా పిల్లలకి అందాలని చెప్పాలి. అంటే నేను ఆశ్చర్యం వేస్తుంది, ఆనాడు ప్రవీణ్ కుమార్ గారు గురుకులాలకు సంబంధించినటువంటి కార్యదర్శిగా ఉన్నప్పటికీ ఇప్పటికున్నటువంటి మార్పులను గమనించి ప్రజలకు చెప్పాల్సింది పోయి, వారు బీఆర్ఎస్ నాయకుడు అయిన తర్వాత వారు కూడా ఈరోజు ఆశ్రమ పాఠశాలలు సందర్శించే ఈ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయి చెప్పి చూసేటువంటి కార్యక్రమం ఉందో ఇది సరికాదని మాట మీ సందర్భంగా చెప్తున్నాను. మంచిది మంచిగానండి. మీ హయాంలో తొమ్మిది సంవత్సరాలుగా క్రితం ఉన్నటువంటి డేట్ ఛార్జీలు మొన్నటి వరకు అవే ఉన్నాయి. మేము వచ్చిన తర్వాత పది మాసాల డేట్ ఛార్జీలు పెంచినాం, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. ఈరోజు విద్యార్థి విద్యార్థి అందరూ కూడా thanks Revanth అన్న అని చెప్పని అంత ప్రతి గురుకులంలో ఆనందం ఆనందంగా పిల్లలు ఉంటే ఎక్కడో ఒకడ ఫుడ్ పాయిజన్ జరిగిన బాధాకరం అంటున్నాం. బహుశా మేము అనుకుంటే ఇది కూడా మీ బీఆర్ఎస్ పార్టీ కుట్రనేమో అంటున్నాం. మా సీతక్క అన్నట్టుగా మాకు కూడా అనుమానాలు వస్తున్నాయి. ఈరోజు కొండ సురేఖ మేడం వెళ్ళింది, అందరూ అంటే ఎక్కడ నేను కూడా మహేందర్ రెడ్డి గారు కానీ ఇక్కడ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉన్నటువంటి వాళ్ళు కానీ నేను కూడా అనేక గురుకులాలకు వెళ్తున్నాం. ఎక్కడికెక్కడ గురుకుల సమస్యలకు పరిష్కారం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు గురుకులాలను అడ్డు పెట్టుకుని రాజకీయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ అనుకోవడం ఇది హేయమైన చర్య అని చెప్పి నేను మాట అంటున్నా. విద్యార్థిని కన్నబిడ్డలాగా చూసుకునే బాధ్యత, వారికి చక్కటి నాణ్యమైన భోజనం అందించి, వారికి నాణ్యమైన విద్యను అందించి, వారిని వారి వారి జీవితాల్లో ప్రయోజకులుగా తీర్చిదిద్దే బాధ్యతను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరుగుతుందని మాట సందర్భంగా చెప్తుంది. దానికి అనుగుణంగానే మొదటి దశ, రెండో దశ, మూడో దశ ఇరవై ఐదు ఎకరాలలో ఇంటర్నేషనల్ స్థాయి స్కూళ్ళను కూడా మీరు నిర్మాణం చేయాలనుకున్న మొదటి దశకు ఆల్రెడీ భూమి పూజలు అయిపోయినాయి. రెండో దశ ఇప్పుడు భూమి పూజ జరగబోతున్నాయి. మూడో దశలు కూడా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో ఈ పిల్లల కోసం ఇరవై ఐదు ఎకరాలలో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ కూడా మీరు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్న ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళేమో విద్యను పెట్టుబడిగా చూసారు, మేము
పెట్టుబడి మనం
వాళ్ళేమో విద్యను పెట్టుబడిదారులకు వ్యాపారులకు అప్పచెప్పేటువంటి కార్యక్రమం చూశారు.
వ్యాపారం.
మేమేమో విద్యను పేదల కుటుంబాల ఎదుగుదలగా చూస్తున్నాం. ఈరోజు విద్యను పేద కుటుంబాల్లో అందించడం వల్ల ఆ కుటుంబం ఆర్థికంగా ఎదగటానికి, ఉద్యోగ ఉపాధి హామీ తీసుకురావడానికి. అంతేందుకు మేము స్కిల్ యూనివర్సిటీలు తీసుకొస్తున్నాం, మేము స్పోర్ట్స్ యూనివర్సిటీలు తీసుకొస్తున్నాం. వాళ్ళేమో వాట్సాప్ యూనివర్సిటీలు తీసుకొచ్చి దుష్ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు వాట్సాప్ యూనివర్సిటీలు తీసుకొచ్చి దుష్ప్రచారం ప్రతిరోజు ఏదో పేపర్లు వస్తే దానికి ముఖ్యమంత్రి గారి ఫోటో ఈ ప్రాంతంలో ఉంటే మా ఫోటోలు వేసి దుష్ప్రచారానికి చేస్తూ ఉన్నారు. వాళ్ళు అవినీతి అక్రమంతో సంపాదించిన డబ్బంతా ఇప్పుడు సోషల్ మీడియాలకు పెట్టి ఉద్యోగస్తులుగా కొందరు పెట్టుకొని ఇష్టానుసారంగా ప్రజలను మభ్యపెట్టి ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మేము ఓవైపు స్కిల్ యూనివర్సిటీ తెస్తున్నాం, ఓవైపు స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొస్తున్నాం, ఓవైపు ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు ఎకరాలు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకొస్తున్నాం. కానీ వాళ్ళు వాట్సాప్ యూనివర్సిటీని తెరిచిండ్రు, అందులో దుష్ప్రచారాన్ని పంచేటువంటి కార్యక్రమం చేస్తూ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆయన అంటాడు, కేటీఆర్ నిన్న ఓ మాట, కరీంనగర్లో కూడా ఓ మాట అన్నట్టున్నాడు, మా బీఆర్ఎస్ పార్టీ వెంట్రుక కూడా పీకలేరని. కేటీఆర్ అనే మాటలు ఇంకో మాట అన్నాడు, రేవంత్ రెడ్డి గారు కానీ వాని తాత అనేవాడు అన్నాడు. అందుకని నేను నేను అన్నా వాడు వీడంటే మేము ఏందిరా అనేటువంటి సందర్భం కూడా వస్తుంది త్వరలో అని చెప్పాను మాట. సంస్కృతి అడ్డస్తాను ఆగుతున్నాం ఇప్పటికి కూడా. వాడు వీడనే మాట అంటే ఏందిరా అనేటువంటి సందర్భం భవిష్యత్తులో రాబోతుందనే మాట కూడా సందర్భం చెప్తున్నాం. మాటలు జాగ్రత్తగా రానంటున్నాం. మీ సంస్కారం హీనమైనటువంటి భాషను మానుకోవాల్సింది కోరుతున్నాం. ఆయన ఒక మాట ఏమన్నాడంటే కేటీ కేటీఆర్ అనేటువంటి మాటల్లో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి తాత దిగచ్చిన బీఆర్ఎస్ పార్టీ వెంట్రుకను వీకలేరు అన్నారు. నేను అంటున్నా, రేవంత్ రెడ్డి తాత దాకా ఎందుకు పోతున్నావు, రేవంత్ రెడ్డి జేజమ్మ దాకా ఎందుకు పోతున్నావు? పది నెలల కింద రేవంత్ రెడ్డి కదా మీ నాయన కుర్చీ పీకేసింది. రేవంత్ రెడ్డి గారు పీసీ అధ్యక్షుడు నాయకత్వంలోనే మా బీఆర్ఎస్ పార్టీ వెంకి వెంటకు వీకలేరు వెంటకు వీకలేరు వాళ్ళ తాత వచ్చి అంటారు. వాళ్ళ తాతకి ఎందుకు పోతున్నావు? రేవంత్ రెడ్డి గారు మీ నాయన కుర్చీని వీకేసిండు. పదకొండు మాసాల క్రితం నేను ఫామ్ హౌస్ పరిమితం చేసింది మా నాయకుడు రేవంత్ రెడ్డికి పీసీ అధ్యక్షుడు హోదాలు కాదా అంటున్నా. నిన్ను దా నిన్ను ఫామ్ హౌస్ ఆయన ఫామ్ హౌస్కు నిన్ను గెస్ట్ హౌస్ పరిమితం చేసి మా నాయకుడు కాదంటున్నా. ఇంకా మీ పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడానికే భీకరాల మాటలు తప్ప మరోటి కాదు. మాట మాటలు జాగ్రత్తను, మాటలు కోటలు దాటకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, ఈరోజు గురుకులాలను అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయడం అంటే సరైనది కాదన్న మాట ఈ సందర్భంగా తెలియస్తా ఉన్నాం.